గారికి, విశ్వనాథన్ గారికి, D C C bank manager Janaki madam గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సహకార సంఘాలు అనేది కొత్త మార్పు తీసుకొని, కొత్త సిస్టమ్స్ ఏర్పరచుకొని, ఒక జనరేషన్ అనేది కొత్త ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఒక కొత్త సిస్టమ్ వచ్చింది. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి, దాని ద్వారా మీరు రుణాలు ఎలా పొందుతారని తెలియజేయడానికి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ వ్యవసాయ సహకార సంఘాలకు సంబంధించి బ్యాంకు తరపున ఎటువంటి సహకారానైనా మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళకి వాళ్ళ యొక్క ప్రగతిని పెంచడానికి, దాని యొక్క ఉన్నటువంటి ఈ సహకార సంఘాల నుంచి ఏ ఏ అయితే రుణాలు మీరు పొందగలుగుతారో ఆ యొక్క రుణాలకు సంబంధించి సార్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
లోన్లు ఇవన్నీ ఇవ్వబడతాయి.
ఎట్లా ఎస్టీ కాదు,
L P
Short term, long term.
long term, short term, gold loans, long term, L P అంటే gold క్రాప్ అదే షార్ట్ టర్మ్.
అదే వాళ్ళకి S ST అంటే LT అంటే లాంగ్ టర్మ్ లోన్ అని, గోల్డ్ crop loan ఉందా? షార్ట్ టర్మ్ దాని డీటెయిల్స్ అర్థమయ్యేటట్టు వాళ్ళు చెప్తే వాళ్ళు
ఇప్పుడు ఎకరాకు వచ్చి సెటిల్మెంట్ లోన్స్కి వచ్చి వన్ ల్యాక్ ఇస్తారు.
Gold
ఇది యూనిట్ కాస్ట్ బట్టి ఎల్పి లోన్స్.
Business loans ఏమైనా ఇస్తారా? బిజినెస్ లోన్స్
బిజినెస్
మన దీంట్లో లేదు.
మన గైడ్ లైన్స్ ప్రకారం మనకు వచ్చి short term loans, long term loans, gold loans,
ఓన్లీ రైతులకు మాత్రం మనం ఇస్తాం.
L P and gold next
long term, short term, O T S ఉంది.
O T S.
O T S
O T S అంటే one time settlement.
one time settlement.
ఎంత అర్థానికి అర్థం చూస్తారా? అర్థానికి అర్థం చూస్తారా? వన్ టైం సెటిల్మెంట్
అదే అంటే అపరాధం ఉంటే మటుకు పోతాం. అంటే రెండు వేల పదహైదు ముందు తీసుకున్న లోన్లు అంతా అప్పుడు మాఫీలో పోయి కొద్ది కొద్దిగా మిగిలిపోయింది. ఆ లోన్లన్నీ ఇప్పుడు ఓటీఎస్ కింద అది
సుమారు ఎంత ఉంటుంది ఒక
ఏంటి
ఓటీఎస్.
ఓటీఎస్ అది వన్ క్రోర్ దాకా.
ఎంత ఉంటుంది?
ఓ నాగరాజ, మీరు పని చేయండి నాగరాజ. ఇప్పుడు మీరు ఏదైతే ఛార్జ్ తీసుకున్నారో మొన్న కాదు ఆ రోజు, ఆ రోజుకి ఉండే రిజిస్టర్లు క్లియర్ చేసుకుని వాటికి మీరు విరగొట్టేయండి. అది మీకు సంబంధం లేదు. మీ బోర్డు.
కంటే ఎక్కువగానే ఉంది. Seven point six percent. Senior citizen అయితే ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్ వస్తుంది. రూపే కార్డ్స్ అవన్నీ కూడా ఇస్తారు. ఫోన్పే, గూగుల్ పే అన్నీ చేసుకోవచ్చు. మామూలు నేషనలైజ్డ్ బ్యాంక్స్లో అన్నీ ఆన్లైన్ అయింది కాబట్టి ఇప్పుడు ఆన్లైన్ ఫెసిలిటీస్ అన్నీ.
లాకర్ ఫెసిలిటీస్ అన్నీ.
ఐఎఫ్ఎస్సి కోడ్
I F S C code, U P I payments అన్నీ చేసుకోవచ్చు.
అంటే మేడం వీళ్ళకి సౌండ్ వినిపించలేదు. అంటే మీ మన బ్యాంకులో అక్కడికన్నా deposit rate of
అది మార్చా.
rate of interest ఎక్కువ ఉంది.
interest ఎక్కువ ఉంది అనేది ఎంత ఉంది అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్?
వాళ్ళది ఎంత ఉంది ఐడియా లేదు, కానీ మాది ఎక్కువ, హైయెస్ట్ మాదే ఉంది, seven point six percent. Senior citizen అయితే eight point one.
ఒక హాఫ్ పర్సెంట్ ఎక్కువ ఉంది.
Senior citizens చాలా అంతే. మీరు మామూలుగా
Eight point
పాయింట్ టూ ఫైవ్ తక్కువ ఉంది మన దానికన్నా, మనకి పాయింట్ టూ ఫైవ్ తక్కువ ఉంది,
వాళ్ళు తక్కువ ఉంది.
పాయింట్ టూ పాయింట్ ఫైవ్.
పాయింట్ టూ ఫైవ్ తక్కువ ఉంది, జీరో పాయింట్ టూ ఫైవ్. సంబంధించి అన్నీ ఉన్నాయి. డిపాజిట్ రేట్ కూడా మంచిగా ఉంది.
మన బ్యాంక్ ఎంత ఇస్తారు క్లోజ్? ఆరు వేల
ఏడు వందలు.
ఆరు వేల ఏడు వందలు.
ఏడు వందలు. అంటే ఇక్కడికి అక్కడికి ఏడు వందలు ఎక్కువ ఉంది.
మీరు అన్నట్టు నేషనల్ బ్యాంక్స్ పోటీ పడాలంటే మనకి డిపాజిట్ బాగా రావాలి. మన బ్యాంకులకి డిపాజిట్ రేట్లు కానీ బాగా వస్తే పది మంది రైతులకి ఎక్కువ లోన్స్ ఇవ్వచ్చు.
ఇప్పుడు మీ బ్రాంచ్కి ఇంత లిమిటేషన్ ఉండదు. ఇప్పుడు మనము ఇక్కడే కలెక్ట్ చేసి దీన్నే టర్నోవర్ చేయాలని లేదు. మీకు ఎప్పుడైతే ఐఎఫ్ఎస్సి కోడ్ మీకు నేషనలైజ్డ్ అని చేసినారో మీ డిస్ట్రిక్ట్ బ్రాంచ్ మీరు తెచ్చుకోవచ్చు.
మన సొసైటీ మరియు డిసిసి బ్యాంక్ తరఫున మన ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేయమని ఈరోజు చెప్పింది కాబట్టి దాని ప్రకారం రైతులు, డిసిసి బ్యాంక్ స్టాఫు మరియు యొక్క సింగిల్ విండో స్టాఫు అందరికీ కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా మన పార్టీ అధ్యక్షులు కిషోరన్న గారికి, మన జనరల్ సెక్రటరీ సుబ్బన్న గారికి, మన జ్యోతిరామ్ మేనేజర్ సార్ గారికి, మెంబర్లకు, ముఖ్యంగా మన డిసిసి బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్ అయితేనేమి, మేడం మేనేజర్ గారికి అయితే అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇంచేపు మనం ఈ ప్రభుత్వం ఎందుకు ఈ మీటింగ్ పెట్టింది దానికి మీరు వచ్చిన దానికి మీకు అర్థం చేసుకోవాలా. కారణం ఏమంటే రైతుల కోసం పుట్టింది సింగిల్ విండో, దాని చేతకి అటాచ్ డిసిసి బ్యాంకు, ఇవన్నీ కూడా రైతులకు ఏ విధంగా డెవలప్ చేయాలా, రైతులకి ఏ విధంగా డెవలప్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ట్ చేసినారు. దీని విషయాలు ఇచ్చేపు కొన్ని విషయాలు మనం ఇద్దరు కలిసి చెప్పినారు. ఏమంటే గోల్డ్ గోల్డ్ లోన్ అయితేనేమి, క్రాప్ లోన్ అయితేనేమి, తర్వాత వచ్చే ఎల్టీ లోన్ అయితేనేమి, సార్ప్ లోన్స్, అంటే ఈ లోన్లను ఇచ్చేదానికి మేము రెడీగా ఉన్నామంటున్నారు. కానీ వితౌట్ డాక్యుమెంట్స్ ఏది ఇయ్యరు. కంపల్సరీగా డాక్యుమెంట్ అంటే బంగారం పెడితేనే డబ్బు ఇస్తారు, డాక్యుమెంట్ ఏదైనా ఉంటేనే డబ్బు ఇస్తారు. దీంట్లో డీకేటీకి పూర్తిగా లేదు, డీకేటీకి లేదు, డీకేటీకి లేదు. కాబట్టి మీరందరూ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమంటే దీంట్లో ఏదన్నా
అన్న చెప్పినట్టుగా మినిమం గోల్డ్ కూడా ఐదు వేల నుంచి పైకి గోల్డ్ ఎంత పెడితే అంత ఇస్తారు. ఇంకా క్రాప్ లోన్లు అన్ని విషయాలను కూడా సార్ వాళ్ళు చెప్పినారు కాబట్టి దీన్ని వినియోగించుకోవాలి మనం. అది ముఖ్య ఉద్దేశము. ఇంకోటి ఏమంటే ముఖ్యంగా ఈ సింగిల్ విండో డీసీసీ బ్యాంకు రైతులకి చాలా సౌకర్యం కలిగించాలని ప్రజెంట్ ప్రభుత్వం ఉద్దేశం. కాబట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది ఏమంటే ఎన్నో బ్యాంకులు ఉన్నాయి. స్టేట్ బ్యాంక్ అయితేనేమి, గ్రామీణ బ్యాంక్ అయితేనేమి, ఇంకా ఫైవ్ స్టార్స్, ఇప్పుడు ఎక్కడెక్కడో రకరకాల లోన్లు ఇండ్ల కాడికి వచ్చి ఇస్తూ ఉంటారు. కానీ మన ప్రభుత్వ ఉద్దేశం కూడా ఆ బ్యాంకుల కన్నా మనం రైతులకి సౌకర్యార్థంగా ఇస్తాం. కాబట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది గ్రామస్తులు ముఖ్యంగా సింగిల్ విండో ప్లస్ డీసీసీ బ్యాంకుల్లో అన్నీ మనం లోన్లు తీసుకునేది కానీ, డిపాజిట్ చేసే విషయంలో కానీ, గోల్డ్ తీసుకోవాలి, ఏది తీసుకోవాలో కూడా మనం వినియోగించుకుంటే బాగుంటుంది అనేది ఈ ఉద్దేశం. మీరు అర్థం చేసుకోవాలా. మీరందరూ పోయి కూడా గ్రామాల్లో ఖచ్చితంగా సింగిల్ విండోలో గోల్డ్ పెట్టుకోండి, లోన్ తీసుకోండి, డీసీసీలో డిపాజిట్ చేయండి, లోన్లు తీసుకోండి. ఇవన్నీ కూడా మనమందరూ కూడా సహకరించి ఇది మన బ్యాంకు మంది అనుకుంటే ఖచ్చితంగా ఈ బ్యాంక్ డెవలప్ అవుతుంది, మనం రైతులకు కావాల్సిన లోన్లు తీసుకోవచ్చును అనే ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ట్ చేసినారు. ఇంకా అన్న చెప్పినట్టుగా గత విషయాలు ఏం జరిగినా మనకు తెలియదు. ఈ నుంచి ఇక్కడ మన క్రమశిక్షణ పార్టీ కాబట్టి మన అధినాయకుడు ఏ చిన్న తప్పు చేసినా ఒప్పుకోడు కాబట్టి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు అట్లా విషయాలకి మనం మన మీటింగ్ ప్రమాణ స్వీకారం చేసిన రోజు చెప్పాడు, ఏ తప్పు జరగకూడదు, ఏ తప్పు జరిగినా మీ పైన యాక్షన్ తీసుకుంటాను అని. కాబట్టి ఆ ఉద్దేశంతో మనం ఖచ్చితంగా ఏ తప్పు చేయం, మనం క్రమశిక్షణ పార్టీ. ఎందుకంటే మనం తప్పు చేసేదానికి మన ప్రభుత్వం ఒప్పుకోదు. గత ప్రభుత్వం ఏం చేసిందో మనకు తెలియదు. ఈ నుంచి ఇక్కడ ఏ విషయాలు కూడా ఈ సొసైటీ అయితేనేమి, డీసీసీ అయితేనేమి మనకు సాధ్యమైనంత వరకు మంచితనంతో మంచి ప్రకారం చేసుకుంటూ పోతామని ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకున్నాను. జై హింద్, జై భారత్.
గారికి, పిఎస్సిఎస్ సెక్రటరీ గారికి, సూపర్వైజర్ విజయ్ గారికి, అందరికీ, అదేవిధంగా సుబ్బు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సోదరులు, మిత్రులు, పత్రికా విలేకరులకి, ముఖ్యంగా నూతన కార్యవర్గం అయిపోయిన తర్వాత అయిన తర్వాత కొత్తగా ఈ సొసైటీని లాభాల బాటలో పయనించే ఆ బాధ్యత మీరు తీసుకోవాల్సింది. కార్యవర్గం ఏదైతే ఉందో మీరు అధికారులతో కోఆర్డినేట్ చేసుకుని మీరు తీసుకోవాలా. అదేవిధంగా ఎట్లా మనం ఇక్కడ జిల్లాలో ఏ ఏ విధమైన ఎక్కడా లేని విధంగా ప్యాక్ వెండింగ్ కానీ దీనికి సంబంధించిన ఇక్కడ మన షాపింగ్ కాంప్లెక్స్ కానీ ఉంది కాబట్టి దీని ద్వారా కూడా ఏ విధంగా మీరు ఆదాయాన్ని పెంచి పెంచుకోవాలనే ఆలోచనతో కూడా మీరు అది కూడా ఆలోచన చేసి రైతులకు ఉపయోగపడేట్టుగా, ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా ఎక్కువ యూరియా కొరత ఉంది కాబట్టి ఆ యూరియా కానీ ఎరువులు కానీ సొసైటీ తరఫున తెచ్చి మీరు వ్యాపారం చేసి ఆ వ్యాపారంలో వచ్చిన లాభాన్ని కూడా మన సొసైటీకి మేము చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఆ దిశగా మీరు ఆలోచన చేసి ఇమీడియట్గా మీరు ఒక ఎరువుల గోడౌన్ ఇక్కడ ఓపెన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ముఖ్యంగా ఎల్టీఎస్టీ అంటే షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ రెండు లోన్లు మనం ప్యాక్ తరఫున ఇస్తాము. మొదలైతే ముందుగా అప్పుడు నేను సింగిల్ విండో ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎంటీ లోన్ కూడా ఇచ్చే కార్యక్రమం మనం చేసినాను. అంటే mid term loan, mid term loan అనేది ఇప్పుడు లేదు.
లేదు,
మిడ్ టర్మ్ లోన్ కూడా ఎందుకంటే ఇంతకు ముందే దానికి ఒక డిస్కషన్ వచ్చింది. ఇప్పుడు అంటే గ్రూపుల తరఫున గతంలో ఆ పాలకవర్గం తీర్మానం చేసి గ్రూపుకి ఐదు మందికి యాభై యాభై వేలు తరఫున రెండున్నర లక్షలు ఇస్తూ దాన్ని ఏదో రీపేమెంట్ చేసుకుని లేదు, మన అది ఏ విధంగా జరిగింది అప్పుడుండే ఆ పాలకవర్గం ఏం డిసిషన్ తీసుకుందో మనకైతే తెలియదు, కానీ మనం దాంట్లో పోయేంత అవసరం లేదు. ఇప్పుడు వరకు మనకి ఇక్కడ సంబంధించిన, ఎందుకంటే మనకి లిమిట్ ఏమన్నా ఉందా జ్యోతిరామ్ దీనికి ఎల్టీకి కానీ ఎస్టీకి కానీ?
అది యూనిట్ కాస్ట్ బట్టి ఉంటుంది. మనకి ఏమేమి పర్పస్లు కావాలో.
బోరు మోటార్ పైప్ లైన్ తెచ్చిస్తున్నారు.
అది ఒకదానికి వచ్చి నలభై ఎనిమిది వేలు, బోరుకు వచ్చి ఇరవై వేల ఐదు వందలు.
టోటల్ మనము ముందు నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇస్తా ఉంటాం కదా, ఇప్పుడు లిమిట్ ఎంత వరకు ఉంది?
అంతే ఉంది. ఇప్పుడు అంతే, అదే సేమ్ అంతే.
ఐదు లక్షల వరకు ఉందా? ఫైవ్ ల్యాక్స్ మళ్ళీ పెంచలేదు అంటే ఇరవై ఏళ్ళ నుంచి అదే ఉందా?
మళ్ళీ లేదు, ఇప్పుడు పెరిగింది కదా ఇప్పుడు ఇంకో వన్ ల్యాక్ చేశారు.
ఎంత పెరిగింది అంతే కదా. బోరో మోటార్ పైప్ లైన్ సంబంధించి మనము పాస్బుక్లు పెట్టుకుంటే దాదాపు ఐదు లక్షల రూపాయల దాకా మనం లోన్ ఇక్కడ తీసుకోవచ్చు. కానీ అది కూడా నేను ఏం చెప్తానంటే నేను పదిహేను ఉండి కాబట్టి ఒక సంవత్సరం వ్యాపారం కూడా పాపాల కుంట పెరిగినట్టు పెరిగిపోతుంది. కాబట్టి అంటే వడ్డీ అయితే తక్కువే అదర్ అదర్ బ్యాంకులకు అంటే కరెక్ట్గా రీపేమెంట్ చేసుకుంటే. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఎస్టీ కానీ ఎల్టీ కానీ మనం రీపేమెంట్ కరెక్ట్గా చేసుకున్నట్లుగా ఉంటే మనకు సంబంధించిన రైతులు కూడా మనం ఇచ్చేదానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని కూడా ముందర తీసుకుని పోతాం. అదేవిధంగా బ్యాంకుకు సంబంధించి గోల్డ్ లోన్స్ జిల్లాలో మనది మూడో ప్లేస్ అనుకుంటా, బైరెడ్డిపల్లి సొసైటీ మూడో ప్లేస్లో ఉంది. రికవరీస్ కూడా ఎక్కువ ఉంది అని అనిపిస్తా ఉన్నారు, రావాలంట. దాని విధంగా ఏమేమి ఉందో ఆ యాక్షన్ కన్నా పిలిచి యాక్షన్ చేసి లేదంటే దానికి వస్తే ఆ వడ్డీ ఇంట్రెస్ట్ వస్తే బ్యాక్ కూడా మనకు వస్తుంది కదా, దాన్ని ఎందుకు మీరు చేయడం లేదు?
చేస్తాను, రెడీగా ఉంది.
ఆయన ఇప్పుడు ఉన్నాడా? ముత్తాచారి ఉన్నాడా?
అవును అవును.
చూడు, ఆయన కొంచెం వయసు అయినట్లు ఎక్కువ వయసు అయినట్లుంది. ఇంకా ఆయన ఏమన్నా పర్వాలేదు, బంగారం కానీ బాగానే పెడతా అట్టచ్చి గిట్ట చూసుకుంటా ముత్తాచార్య, ఇబ్బంది ఏం లేదు కదా, ఇబ్బంది ఏం లేదు కదా.
భలే పరిశీలిద్దాం వయసు అయితే.
సార్ ఎనభై అయింది, చూపు మట్టం ఉంటుంది.
ఆయన అంటారు కదా.
మీరంటా ఉన్నారు.
ఒకసారి గోల్డ్ లోన్ మీద ఇంట్రెస్ట్ తీసుకోండి, ఎందుకంటే చాలా రావాలి కదా గోల్డ్ లోన్స్ చాలా మంది మనకు.
ఎంత రికవరీ ఉంది తెలుసునా మీకు? ఎంత ఉంది రికవరీ? ఎంత రావాలి రికవరీ ఐడియా ఉందా? నువ్వే కదా గోల్డ్ ఇస్తాను, అది నీ ఇంటిమేషన్ ఇచ్చిన బాధ్యత నీకు ఉంది కదా.
ఇప్పుడు నేనేం చెప్తానంటే మీకు వేలం నోటీస్ ఇస్తా. ఇప్పుడు గోల్డ్ లోన్ టైం అయిపోతుంది, మీ మీరు ఎట్లా చేస్తారు దాన్ని?
లేదా?
ఒక ఆధిక్యం మీరు మీ సొసైటీ నడుస్తుంది ఒక గోల్డ్ లోన్ గురించి, ఎందుకంటే అదర్ దాన్ బ్యాంకుల్లో కంపేర్ చేస్తే తొందరగా ఈజీ అయిపోతాను.
ఈజీగా వస్తారు తీసుకో, అదంతా బాగుంది. నువ్వు రైతు మరుస్తాడు, మనమే మేనమే నేనే మర్చిపోయినాను. అట్లాంటప్పుడు నువ్వు ఫిఫ్టీన్ డేస్ బిఫోర్గా ఒక ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు కొంచెం హుషారు అవుతారు. ఆ బాధ్యత కూడా కొంచెం తీసుకోవాలి నువ్వు, ఎందుకంటే వయసు అయింది నీకు.
తెలుసుకోవాలంటే గోల్డ్ వాల్యూ వచ్చి ఎంత పీరియడ్
మీరు ముఖ్యంగా ఎన్టీ లోన్లు ఇవన్నీ ఎందుకంటే రోజు వాళ్ళు లోన్లు చేసుకుంటారు కానీ ఇబ్బంది లేదు. కానీ మీరు ముఖ్యంగా చేయాల్సింది మీ కార్యవర్గం తరఫున, మా రైతుల తరఫున మేము మిమ్మల్ని ఏం కోరుకుంటామంటే మొట్టమొదటిగా మీరు ఫస్ట్ ఎరువుల దుకాణం ఒకటి స్టార్ట్ చేస్తే సొసైటీకి బాగుంటుందని నా అభిప్రాయం. దాని విధంగా మీరు చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మాకు ఆల్రెడీ మనకు ఉంది బ్రహ్మాండ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, బిల్డింగ్ ఉంది, సపరేట్ బాడీ కట్టాల్సిన పని లేదు, సపరేట్ బాడీ కట్టాల్సిన పని లేదు. మీరు ఇమ్మీడియట్గా దాన్ని ఫాలో అప్ చేయండి, ఎరువుల్ని ఫాలో అప్ చేయండి. మెయిన్ ఇప్పుడు ఏమంటే ఎక్కువ వాడుతా ఉండేది యూరియా కాంప్లెక్స్, డిఏపి. కాబట్టి దాని దిశగా మీరు ప్రయత్నం ఇమ్మీడియట్, ఎందుకంటే ఇంకా ఈ ఈ మూడు నెలలు మనకు చాలా అవసరం ఉంది మళ్ళీ, కాబట్టి ఇమ్మీడియట్గా తెప్పించుకుంటే బాగుంటుంది.
యూరియా సంవత్సరం అంతా వారం కోసం తప్ప
ఇప్పుడు ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంట్లో సుమారుగా ఎవరు సుమారు పోటాడు కూడా ఈవెన్ ఆల్సో నేను కూడా మా ఇంట్లో కూడా రెండు ఆవులు పెట్టుకోండి, దానికి ఆ కసురు ఖచ్చితంగా యూరియా కానే కావాలి.
ఆవు మేకలు.
కాబట్టి యూరియా తెప్పించేయండి ఇమీడియట్. ఇంకేమన్నా సార్? అంతే కదా. కొంచెము fifty percent subsidy
scheme ఎంతనా?
N L M national livestock mission పది లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు ఉంది.
ఏమి ఏం పర్పస్?
గొర్రెలు, మేకలు, ఆవులు ఎవరైనా సేమ్ ఇదే బ్యాంకు ఇవంతా వస్తుంది. సెల్ గవర్నమెంట్ స్కీమ్. సబ్సిడీ అంటే మీరు ఒకటి అనుకునేద్దండి, మనం పది లక్షలకు ఐదు లక్షలు బిన్నే ఇచ్చేస్తారని. వాడు stage by stage by stage by stage మనకు ఇల్లు కట్టేటప్పుడు ఎట్టగానో వస్తు మనకు బేస్మెంట్ లెవెల్ ఆ మాదిరి ఇస్తారనమాట.
అట్లా ఏదో ఒకటి అనుకో, ఎదుగుతుంది అట్లా
ఒకేసారి ఇయ్యరు వాళ్ళు ఇస్తారు ఇస్తారు
ఏడా కొంచెం రోడ్డుకి తిరిగి ఇది అవుతా పోతుందో ఆ నెక్కిన స్టార్ట్ అవుతుంది.
అంతే కదా.